ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. మీరు అన్నట్టు.
వాళ్ళు తాలూకు సంపాదన న్యాయాయుతంగా ఉందా, వీళ్ళు అన్యాయ మార్గం ఉందా, ఇందులో దిగినారు. అదొకటి మనం పోల్చాలి.
ఆ,
వీడి కర్మ అనేది ఎప్పుడు చేసింది న్యాయార్జితం చేస్తున్నాడా, అన్యాయ మార్గం చేస్తున్నాడా? లేదు, అన్యాయ మార్గం ఉంది, న్యాయ న్యాయార్థం అయితే రేటు ఉండదు.
ఆ,
అన్యాయ మార్గం దగ్గర డబ్బు సంపాదన ఎక్కువ అవుతుంది.
ఆ,
చూడు, న్యాయం అయితే రేటు ఉంటుంది ఇది. అన్యాయం అయితే నీ ఇష్టం, సంపాదన పెరుగుతుంది.
ఉమ్. దారులు చాలా దూరం కనిపిస్తుంటాయి.
అందుకే అది అలాంటివి ఇది ఉన్నాయి.
న్యాయం వెళ్తే ఇంకా
న్యాయం న్యాయం అయితే పూజించేది, న్యాయం అనేది పూజించేది.
ఆ,
అది అదే డబ్బు ఉండాలా చెప్పండి స్వామి?
అంతే కదా. బా, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు మీరు?
న్యాయం ఉన్నట్టు డబ్బు ఉండాలా? న్యాయం చేయనట్టు డబ్బు ఉండాలా?
అవును.
మరి చెప్పండి, అన్యాయం చేయనట్టు డబ్బు ఉంటుంది. ఇప్పుడు మీరు ఆఫీసులో పనిచేస్తున్నారు, ఒక నలుగురు ఐదుగురు ఒక ఐదు వందలు ఆరు వందలు ఇచ్చినారు.
ఆ,
ఎక్కడో ఏదో చెప్తే ఒక ఐదు వందలు చెప్పి అక్కడ నా పేరు రాసిరే నేను మరి నేను రూపాయి ఇవ్వలేను, నయా పైసలు నేను ఇవ్వలేను, నాకు తెలిసిన అయ్యాలను నేను చూడన్నాను.
ఆ, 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 అవును.
మరి మీకు నాకు తేడా వెళ్ళిపోయింది అంటే మరి ఏడు చేత నాకు వచ్చిందే కదా నాకు ఇచ్చానని మీరు తృప్తి పడిపోతారు.
<chuckles> ఆ స్వామి, అదే
అంతే కదా సార్, ఇచ్చింది ఇచ్చాను, మరి నీకు బాధ లేదు. మరి వీళ్ళు అప్పుడే లేకపోతే నీకు ఇవ్వకపోతే వాళ్ళు కావంటే రోజు నీకు ఆపేస్తుంటారు బండి.
పరాబిరా. <chuckles>
మరి సార్ అడుగుతాను కదా ఆపంటారు ఏంటంటే నా పేరు సంగయ్య గారు.
ఉమ్,
మరి ఐదు వందలు దొరికింది అవే వీళ్ళు నాకు ఎప్పుడు వీళ్ళతో బాధ, ఎప్పుడే నీ డాలర్ పెడతారు, ఏంటైనా వీళ్ళతో చికాకు నా మీద ఏదైనా పెడతారు, నా ఐదు వందలు ఇచ్చి అక్కడ తీసి సార్ నమస్కారం, నమస్కారం.
అదే. ఆ, ఆ.
భోజనం తీయాలి పునర్ధనం భోజనం
స్వామి, మీరు ఉదయాన్నే ఎన్ని గంటలు లెగిస్తారు?
నాకు రాత్రి పోలే, రాత్రి రోజు నాకు నిద్ర పడుతుంది. రోజు రెండు మూడు గంటలు నిద్ర ఇస్తే తప్పు, రోజు గంటన్నర రెండు.
అంతే నిద్ర? అది ఎలా సరిపోద్ది మీకు?
మరి పగల ఒక అరగంట పొగలు ఒక ఇరవై పది నిమిషాలు పడుకుంటే రాత్రి అంతా జాగరమే. ఆ జాగరణ అయితే ఏం చేస్తానంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు
కాదు, మీకు తలనొప్పులు అలాగేటి రావా?
అన్నీ ఉన్నాయి ఏటంటే చూడండి, నా శరీరం వల్ల వ్యాధులే, వాటికి నేను పట్టింది పట్టించుకోలేదు.
ఆ, ఆ, ఆహా.
ఆయన చూసుకోవడమే. నా శరీరంలో ఉన్నారు ఆయన.
దేవుడికి దేవుడికి వదిలేసావు అంతా.
మందు మాకు వాడతాం, మందు ఇప్పుడు తగ్గుతుంది, అవసరం లేదు తగ్గుతుంది.
ఆహా. అని నిద్ర లేకుండా ఇంత యాక్టివ్గా ఎలాగ ఉన్నారనేసి నేను.
నా రోజు రోజుకి ఒక గంటన్నర రెండు గంటలే నా భోజనం, ఒక భోజనమే.
అంతే నిద్ర. ఆ, ఒకే ఒక్కసారి భోజనం.
నేను రోజు ఈవేళ రెండు గంటలు తింటే రేపు రెండు గంటలు తెల్లారి ఏదో కొద్ది కొద్దిగా
లక్ష్మీదేవి అయితే మీ దగ్గరే ఉన్నది.
అదేంటంటే అంత ఆయనే చూసుకుంటాడు భగవంతుడే శ్రీమన్నారాయణ.
ఉహుం. మీరు రెండు గంటలు తింటే రెండు గంటలు తింటారు కదా, లక్ష్మీదేవి మీ దగ్గర ఉన్నట్టే కదా.
మరి ఎవరితో మొత్తకంట చేయకుండా స్నానం చేసి అలా గుడి దగ్గర దగ్గర ఏడుకోవాలి.
ఆహా.
ఇంటికాడ నువ్వు బండి ఎక్కిపోతాడు, ఏది లేకుండా చూడండి, ఎక్కడ దిక్కంట ఎవరితో మీరు కాలక్షేపం చేయకుండా ఉంటుంది అనుకో, బండి మీద వచ్చి బండి మీద దేవుడు దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఓ, మనం ఎవరు టచ్ చేయకుండా చేయకుండా. అవును. అప్పుడు.
అవును. మనం అలా
లేదు మీరు ఎవరితో వీళ్ళతో మా ఫ్రెండ్స్ గట్రా ఉంటారు కదా, ఆపుతారు ఆపురా మామ ఏమిటో మీకు ఏవో కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి ఉద్యోగ ధర్మంగా, అవి మాట్లాడినప్పుడు దిగాలి.
ఆ! అవునవును. అవును.
అప్పుడు ఆ దిగినా నీకు ఏటు కావాలి, ఇక్కడికి వచ్చి కాలు కడేసి మరీ లేదు.
ఓకే సార్.
ఆ దిగి మాట్లాడు, తప్పేం లేదు.
అవును.
ఆయన మాట్లాడుతున్న బండి ఆపుకొని డెలివరీ రాకూడదు. నీ మీద ఎంతో మంది ఆధారపడిన ఉంటారు, వాళ్ళ సమస్యలు ఉంటాయి, వాళ్ళ సమస్యలు మీరు తీర్చాలి.
అవును స్వామి. నిజమే. అవును. అవును.
అది ఒక పుణ్యమే, అది ఒక మంచి కార్యమే. అందుకు ఇవన్నీ తీర్చుకొని వచ్చిన తర్వాత మీ దేవుళ్ళు ఉంటారు అయితే
హ్మ్. ఆ! ఇప్పుడు అంతా ఆ తల్లేనా?
వీళ్ళు వీళ్ళందరూ దేవతలు.
అదే.
ఇది లక్ష్మీదేవి తల్లి, ఇతను విఘ్ని విఘ్నేశ్వరుడు, తర్వాత అతను సుబ్రహ్మణ్య స్వామి.
లక్ష్మీదేవి. విఘ్నేశ్వరుడు. ఆ!
అక్కడ జయమైపోతుంది.
ఇక్కడ.
అంతటి మహాశక్తివంతురాలు.
అబ్బా!
ఆ బెజవాడ కనకదుర్గ ఎంతటిదో ఈ స్వామి వారు దీన్ని కొన్నాళ్ళు చేసి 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 ఈవిడిని ప్రత్యేకించి ఈ నీకు చెప్పాలంటే ఈ విడి నాకు నాకు తోడు ఎప్పుడూ ఉంది ఇది స్వామి స్వామి.
ఆ! ఆ!
నా కార్యక్రమంలో ఆవిడే నడిపింది.
ఆ!
నేను పొలంకి వెళ్ళినా పుట్టకి వెళ్ళినా నాకు అది ముందే నడుస్తుంది దీన్ని.
అయ్యప్ప స్వాములు ఉన్నారా? ఆహా!
మీరు ఎప్పుడు తిరగలేదు.
నేను అదే.
ఆ అయ్యప్ప స్వామి ఉన్నాడు, విఘ్నేశ్వరుడు ఉన్నాడు, రాయి చెట్టు ఉంది చూడు.
ఆ!
ఒకటి కాదు రాయి చెట్టు దగ్గర ఎన్నో దేవుళ్ళు ఉన్నాయి చూడండి. అవి పురా ఆ రాయి చెట్టు దగ్గర పురాతన నుంచి ఉన్నాయి అవి చూడు.
నా ఆ! ఆ! ఆ!
ఆ నంది అవన్నీ పురాతన మీకు చెప్తాను.
అవును. ఆ!
ఆ రాయి చెట్టు దగ్గర నుండి చూసాను పూర్వం అక్కడికి వెళ్ళి వెళ్ళరు, అక్కడికి వెళ్తారు కానీ ఆ రాయి చెట్టును దర్శనం చేసుకుంటే నీకు అంత పుణ్యం మళ్ళీ లేదు.
అవునవును. ఆ! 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 సరే వెళ్తాను. ఆ!
ఎక్కడ తిరగలేవు అనుకో, రాయి చెట్టు చుట్టూ మూడు సార్లు తిరిగేసి వెళ్ళిపోయింది.
మన తులసి?
రాయి చెట్టు ఏంటి, తులసి ఏంటి, ఇవన్నీ బయట ప్రపంచానికి చూపించేవి.
ఆహా!
ఇవన్నిటికి అతీతమైనది రాయి చెట్టు అనమాట.
రాయి చెట్టు పవర్‌ఫుల్.
ఆహా, దానికి రాయి చెట్టు అనేది
ఆ! ఇప్పుడు రాయి చెట్టు ఎక్కడున్నా మూడు సార్లు తిరగొచ్చా?
అది ఇది కావాలి, అది అనేది నిశ్చయాలి.
ఆ! ఓహ్! దానికొక దా కొలవాలి.
చెయ్యాలి కదా దానికి. మరి దేవుడికి ఎలా స్థాపిస్తామో దానికి అక్కడ దానికి యంత్రం చేయాలా, దానికి పూజ చేయాలా, దానికి ఎన్నో కర్మలు చేసి రాయి మొక్క కొలుస్తారు.
ఆ! అలాగా కొలిస్తేనే అక్కడ మనం ఆ! అవును.
అది నీకు మెయిన్.
అవును.
పూజ చేయాలి కదా స్థాపించినప్పుడు చెయ్యి మనం ఇంట్లో దిగితే ఎలాగో స్వామి, ఇంట్లో దిగుతామంటే ఎలాగో దేవుడి దగ్గర ఇక్కడ దుర్గాదేవి దగ్గరికి వస్తారా, ఆవిడ పేరు చెప్పుకొని మీరు చెయ్యాలి.
అవును స్వామి. అవును. ఆ! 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 తల్లి పేరు. ఆ!
శివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నా పేరు చెప్పేస్తారు ఏంటి, నా పేరు మీరు
అంతే కదా! మరి ఇప్పుడు మా అమ్మకే అమ్మ పిలిస్తే కదా!
కాదు, నా పేరు మీరు పలికేస్తారు, పిలిస్తే పలుకుతాను మీరు నా పేరు
అమ్మ పిలిస్తే అంతే కదా! ఇప్పుడు నాన్న అంటే నాన్న పలుకుతాడు. అమ్మ అంటే అమ్మే పలుకుతది.
వాళ్ళ పేరు పేరు పేరును పెట్టే ఉంటాయి.
అదే.
ఇవన్నీ దేవుడు ప్రపంచంలో దేవుళ్ళు ఎన్నో లెక్కలేదు, దేవతలు ఎన్నో ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు అవును.
భగవంతుడు అనేవాడు ఒక్కడే.
ఒక్కడే. ఇక మ ఆ!
ఇల్లు మనం దిగేటప్పుడు మేస్త్రి తెచ్చి ముందు అన్ని దగ్గరలో మన పునాది కట్టేయడం కానీ మనం ముహూర్తం చేస్తాం కదా, ప్రతిష్ట, అది ప్రతిష్ట అంటారు.
అవును. ప్రతిష్ట.
అది ప్రతిష్ట చేసి వచ్చింది ప్రతిష్ట.
ఓహ్! అలాగే ప్రతి చెట్టుకి మనం ప్రతిష్ట చేస్తే ఆ చెట్టు చుట్టూ మనం
ప్రతిష్ట ఎవరికి నమస్కారం చేయడానికి అధికారం లేదు.
ఆహా!
లేదు పూజారి ఎక్కువ, ఎవరికో బ్రాహ్మడు కొద్దిగా మనకు ధర్మం. మన అందరిలో బ్రాహ్మడు పెద్ద పెద్ద కులం, కులం జన్మ కాదు కులం, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుడు.
ఆ! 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 ఇప్పుడు మీలో దేవుడిని ఊహించుకొని మీకు నమస్కారం చేస్తే తప్పు లేదు గదా!
అది దూరం నుంచి మరి నేను దేవుడు చెప్పాలా మీ గురించి?
ఆ!
అది నేను హరించుకోవాలా?
ఆ!
హరించుకోలేని శక్తి లేనప్పుడు నాకు ఏదైనా ఇది వస్తుంది, అరిష్టం వస్తుంది.
ఆ! ఓహ్!
అర్థమైందా?
ఆ!
మరి ఎలా ఎంతమంది చేస్తే వాళ్ళకి అరిష్టం తగులుకుంటుంది. అర్థం చేసిందే.
ఆహా! అంటే ఆహ్, ఇప్పుడు అర్థమైంది నాకు చెప్పింది. అవును.
ఎవరి దగ్గర లంచం తీసుకుంటారు అనుకోండి, పెద్ద ఆఫీసర్ గేటు నీ గేటు అవుద్ది, నీ గేటు అవుతుంది, అప్పుడు నీకు ఏదైనా శిక్ష శిక్ష విధిస్తాడో లేదు,
ఆ! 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 అవును. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా దొరుకుతామా?
అన్నీ ఎప్పుడైనా దొరికిపోతుంది కదా.
దొరికిపోతాను.
మరి నాకు ఎంతో మంది నమస్కారం చేసి దీన్ని గొప్ప అయిపోతే ఏటవుతుంది?
హ్మ్.
ఏదైనా ఒకటి పైన అవుతుంది నా పని, నా మర్దం అయిపోతుంది,
ఆ! అవును. నీలో ఏటుంది అనేసి చెక్ చేస్తారు.
నాకు తగింది అయిపోద్ది. దేవుడు శిక్షించే తిరిగి నాకు రేట్ లేదు కదా, దు దుష్టుడు నేను, పాప పాపకార్యం చేసినట్టు వాడు.
అయిపోద్ది. ఆ! ఆ!
మరి పాపం చేసినోడికి నాకు నమస్కారం చేయి, ఈడికే నమస్కారం, ఈడికే నేను శిక్ష అనేది విధించాను, ఈడు వాళ్ళకి మంచం అయిపోతాడు.
ఆ! ఆ!
మరి నేను ఎందుకంటే అందుకు మీరు దేవాలయంలో నమస్కారం చేయకూడదు దేవుడు తప్ప.
అయితే అంటే దీన్ని బట్టి ఎవరికీ నమస్కారం చేసే ఇది లేదు. దేవాలయంలో.
బయట వస్తుంది అది నీ స్వార్థం.
హ్మ్.
దగ్గరకు వచ్చి నీ తాలూకా ఇదనేది భావం అనేది చెప్పాలి.
ఆ! స్ తల్లికి.
ఆ లోపు నీవు ఆయన చెంతకి రోజు వస్తాను కాబట్టి అమ్మ నా పరిస్థితి నాకు అన్నీ ఉన్నాయి కానీ నాకు ఏ సంతానం లేదు, నువ్వే నాకు చూడాలా, నువ్వు చూడకపోతే నాకు కాదు అని ఆవిడికి నువ్వు చెప్పుకోవాలి.
ఆ! ఆ! ఆ!
నీలోనే అంత అంత ఉంది, నువ్వే ప్రపంచానికి తల్లివి కాబట్టి నువ్వు నాకు ఇవ్వాలి, కానీ నేను ఎన్ని కష్టాలు బాధలు పడ్డాను కానీ నాకు ఏం లేదు, ఇప్పుడు నా సంతానం నువ్వు ఇచ్చి తీరాలని అడగాల.
ఆ! ఆ! తల్లికి.
ఆవిడ సంత నిలబడి దండమవుతుంది, అప్పుడు నీకు తెలుస్తుంది దాని గురించి.
ఆ! అది.
అప్పుడు కాళేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా సేమ్ అదే, నీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళినా సేమ్ అదే, లక్ష్మీదేవి వెళ్ళినా ఆవిడ పేరు తలుసుకొని నీకు తెలి నీవు నీలో ఉన్న భావం అనేవాడు.
ఆ! ఆ తల్లికి.
ఇప్పుడు మీరు ఆఫీసులో పనిచేస్తున్నారు, నీ దగ్గర అలా నిలబడితే నువ్వు వేటి నాకు చెప్తా రమ్మంత వేటి ఎంతో మందిని ఆఫీస్ దగ్గరికి వచ్చి నిలబడి చూస్తుంటారు.
అవును. లేదు లేదు. ఆ! మనకాళ్ళు ఏది చెప్తే కదా మనకర్థమవుతది.
అని అర్థం మీకు భావం చెప్పినాను, మీకు చెప్తాను.
అదే విషయం ఇప్పుడు తల్లి దగ్గర మేము చెప్తే ఆ!
నేను ఇప్పుడు మీ దగ్గర మాకు తెలిసిన వాళ్ళు వచ్చినాను, ఏదో చూడడానికి వచ్చాడు కదా నా దగ్గర రాలేదు ఏం సార్ అనేస్తావు నువ్వు, నాకు ఇక్కడ పరిచయం నాకు ఉంది, నా విషయం నీకు చెప్తే ఇంకేదైనా సహాయం చేయాలని అప్పుడు నీ దృష్టి పడుతుంది.
అవును. అవును. ఆ!
మరి చెప్పకుండా నీకు నాకు ఎలా చేస్తారు మీరు?
అవును.
అది దేవుడి దగ్గరికి వెళ్తే అంతే.
అంతే గదా! అంతే ఇప్పుడు మనుషులమైనా అంతే.
ఎక్కడికైనా కొట్టుకెళ్తాం కొట్టుకెళ్తాం కదండి, నీ కొట్టు దగ్గర నిలబడితే ఏడు ఆడేడు అడుగుతాడు, నువ్వు ఏడేడు కావాలి నీకు అంటాడు.
అక్కడ అంతే గదా! అంతే అది. మరి అవును గదా! మ ఆడి మనం మనం అడిగితే అతనిస్తాడు. అదే పద్ధతి ఇప్పుడు నాకు చెప్తాను.
సేమ్ ప్రతిదీ అంతే, ప్రపంచానికి వెళ్ళినా దేవుడి దగ్గరికి వెళ్ళినా సేమ్ అదే స్వామి.
అదే. హ్మ్. అదే.
నమస్కారం.
అదే.
దేవాలయంలో ఎవరికి నమస్కారం చేయడానికి శక్తి ఇంకొకటి ఆ పూజారి నమస్కారం చేస్తాను, వాళ్ళ కర్మలు నీకు తగులుకుంటాను. వాడు ఎంత మంచి వాడికి నమస్కారం చేసేస్తూనే ఉంటారు, అవన్నీ ఆడి మూటగా ఉండిపోతాయి.
ఆ! ఆ! హ్మ్. బా మరాడికి పాయిచ్చిత్తం అలాగా.
ఆహా, రుణం చేస్తే ఏటవుతుంది?
ఆ!
రుణము ఒక ఎకరా మీద పది పది మందికి ఒక పది మంది నేను ఒక ఎకరా మీద వాడితే భూమి పోసి స్వామి చెప్పండి స్వామి, నేను ఒక ఎకరా నాకు ఉంది, పది మంది దగ్గర వాడాను.
ఆ! నాకు చాలా మంచి విషయం చెప్పారు స్వామి మీరు.
వినండి సార్, ఒక ఎకరా మీద పది మంది దగ్గర వాడాను.
కళ్ళు తెరిపించినట్టు ఉంది నాకు. ఆ!
మరి ఆ పది మందికి మూడు సంవత్సరాలు అయిపోయింది.
అవును.
మరి ఆ సంగతి ఏంటి? వాళ్ళు వచ్చి పడతారా లేదు నా మీద? బాబు నాకు అడిగి లేదు బాబు అంటే ఈ పది మంది అనుకుంటారు ఎకరా భూమి, వీడి పైనే కొంతాడు ఎవడు అప్పు వాడినాడు.
ఆ!
అందుకు భగవంతుడు శిక్ష విధించినట్టు బయట ఉంటాడు. శిక్ష అనుభవం ఆయన ఇచ్చేస్తాడు నీకు. శిక్ష ఎవరు అనిపిస్తారు?
ఆ! మనమే.
మనం మీరు వీడి భూముల మీద అప్పులు వాడండి, ఎవడు శిక్ష అనిపిస్తాడు?
ఆ!
వీడు అనిపించినాడు నాకు, వాడిని ఇచ్చినాడు, భూమి ఇచ్చినాడు, అయిపోండా లేదు.
మనం. అవును. ఆల్రెడీ.
వీడు వీడి పతనం మీద ఉంటాడో లేదా వీడు వెళ్ళిపోతాడు.
ఆ! ఆ! ఆ!
పూజారులు మూట అయిపోద్ది, మూట అయిపోయి కొంతకాలం అవుతాడు, పతనం అయిపోద్ది. ఒకడికి ఒకడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు మరి ఉండరు, ఆ పూజారులుగా మరి ఉండరు.
ఆ! ఆ!
అర్థం చేసుకోవాలి. మరి బరువు కాయాలా?
అది.
ఆయన వచ్చేటైతే నీ పైసలు ఇవ్వకపోతే ఆయన చెప్పండి.
మా ఇంత జ్ఞానం ఎలా తెలిసింది స్వామి మీకు?
అయితే నేను చిన్నప్పటి నుంచి నేను పూజారి పూజారితో భయపడను, తెలివే నాకు తెలుసు.
ఆ!
నా నా ఇండివిజువల్గా
మీరు టెన్త్ క్లాస్ చదివి కూడా ఇంత జ్ఞానం సంపాదించుకున్నారంటే భగవద్గీత వల్లే కదా!
టెన్త్ క్లాస్ నుంచి నిత్యం నిత్యం అయ్యి పూజలు ఇంటికాడ చేసుకునేవాడు.
నా అంటే, అంటే స్వామి ఇప్పుడు మీ ఎంత వయసు నుంచి మీరిలా దేవుడికి పూజ చేయడం స్టార్ట్ చేశారు?
తెల్లవారి నుంచి సాయంకాలం రోజుకి నేను చెప్తాను కదా, చిన్నప్పటి నుంచి నడుస్తాను.
చిన్నప్పటి నుంచి అంటే ఈ ఆ!
అప్పుడు చదివి టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దేవుడి సేవ చేసేవాడిని. ఎప్పుడు కార్తీక మాసం శివరాత్రి ఇక్కడే ఉండేవాడు.
ఆ! ఆ!
టిక్కెట్లు ఎట్టి ఇవి గజాల చట్రాలు ఇవన్నీ మీలాంటి వాళ్ళు ఇచ్చేదే ఏమి కష్టపడకుండా రాత్రి ఉండి తయారు చేసేవాడిని.
ఆ!
వాళ్ళకి ఇంకా నాది వందో రెండు వందలు చేతి వేసుకున్నాడు చాలపోయి.
ఆ! ఆ! ఆ!
ఒక ఆయన రంగులు వేయమన్నాడు, వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. వీటికి రంగులు ఇద్దరు కూలీలు వెయ్యి రూపాయలతో అయిపోతాను. వెయ్యి సొన్న మే సొన్న మేతకు మళ్ళా సొన్న మేతకు మళ్ళీ వేయమండి ఆడే వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత రా అన్నాడు.
ఎక్కడే? <chuckles> ఈ ఆళ్ళిద్దరు కూలీలే అయిపోతాయి వేరు. ఆ! ఆ!
వీటి ఇద్దరు కూలీలతో సొన్న వేయించినాను. ఈ రెండింటి చూడండి, వీటికైతే పెయింట్ వేయించాను చూడు వినండి సార్.
ఆ! ఆ! అవును. పెయింట్ ఇప్పుడు పు ఊడిపోయినట్టుంది.
ఇప్పుడు ఆ ఏడు మళ్ళా ఉండిపోయింది ఆవిడ.
అదే. ఆ!
చూడు సార్ ఎంత పని చేస్తాను ఇక్కడ. వీటి పెయింట్ వేయించినాను, సొంతం వేయించినాను.
ఆ!
సారు ఇలా మాకు ఐదు వందలు పట్టదని ఆయన నా చూడు ఆ స్వామికి వెళ్ళాను.
ఆ! ఆ!
పెద్ద పెద్ద ఉద్యోగి, పెద్ద ఉద్యోగం అంటే బెరిమలలో అంటే ఇంజనీరింగ్.
ఆ! ఆహా!
వెయ్యి రూపాయలు చేత పెట్టాను, నువ్వు చేయగలవు మరి ఎవరు చేయలేడని చూడు.
అబ్బా!
ఆ కూలీల తాను మజూరు ఆ వెయ్యి రూపాయలు అంతకంటే నేనే ఇచ్చుకోను. ఎవరికైనా నా మీద పెట్టేసినా తర్వాత నా దేవుడు ఇస్తాడు, ఆడే పెడతాడు.
ఆ!
సున్నము ఇప్పుడు వేయలేదు సార్.
ఆ!
పెయింటింగ్ ఈ గజాలు చెప్పండి. ఇద్దరు ఆడవాళ్ళు పెట్టాను చూడండి, ఇద్దరు ఆడవాళ్ళు తెప్పించి నిచ్చిన ఇచ్చినాను మమ్మల్ని మా సోనాసాలు సోనా అంతా ఇదే.
హ్మ్.
ఇంతకుముందు నేను ఉండేటప్పుడు చిన్న గుడి అయ్యేటప్పుడు ప్రతి సంవత్సరం సున్నా నేనే ఇస్తున్నాను.
ఆ!
ఇప్పుడు చిన్న గుడిలో ఇది చిన్న గుడి అనమాట.
ఆ!
ఇది ఇది ఇప్పుడు గణపతి నాయుడు గారు చచ్చిపోయినారు కదా ఆయన.
అయితే ఇప్పుడు స్వామి ఈ గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటది?
ఇది
మా ఆ తల్లికి?
ఇది దీని పురాతనం ఏంటంటే సొండీలు ఇక్కడ పెట్టారు.
ఉండిలంటే?
సొండీలు అదే అదే కంచిలి కంచి సొండీలు అంటే కదా, అలాగే సారా గట్ట ఉంటారు సొండి జాతి, సోంపూరి జాతి వాళ్ళు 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 చౌదరులు అంటారు.
మంచిది. ఆ! ఆ! అవునవునవును. ఆహా! తెలుసు తెలుసు. అంటే సొండి అంటే సావుకారులే కదా! ఆ!
వాళ్ళు వాళ్ళు సావుకారు వేరే, సొండీలు అని సారా గట్ట అమ్ముతుంటారు ప్రసాదం
సావుకారులు వేరే. ఆ! ఇప్పుడు కూడా ఉన్నారు. మా ఊర్లో కూడా ఉన్నారు.
అన్నదా.
ఆ! ఉన్నారు.
వాళ్ళేమి కంచిలే వాళ్ళు.
ఆ!
ఇది ఎక్కడో వాళ్ళు ఏదో చేస్తుంటే ఏదో వాళ్ళు చెప్పారు, పూర్తి నేను వినలేదు. ఆ చెరువులో దుబ్బుకు దబ్బుకు దుబ్బుకు దుబ్బు ఆ విగ్రహం ఎగురుతుంది, ఈ సౌండ్ వస్తుంది. ఈ తల్లి కాదు, ఈ ఈ విఘ్నం ఒక చెరువులో, ఆ చెరువులో ఆ ఎగురుతుంది.
ఆ ప్లేస్‌లో ఎగరుతుంది. చెరువులోన. నీళ్ళు పైకి.
ఆలోచన ఏంటి ఇక్కడ సౌండ్ వస్తుందని ఆ కారు ఎవరినో తెచ్చింది ఆపినారు.
ఆ! ఆ! ఆ!
తెచ్చి వాళ్ళు తెచ్చి ఇక్కడ స్థాపించేస్తారు. ఇక్కడ పెట్టారు పెట్టారు మరి వాళ్ళు చెప్పింది అది.
ప్రతిష్ఠ చేశారు. ఆ!
వాళ్ళు ఇప్పుడు సంవత్సరం రెండు సార్లు వచ్చి పెద్ద కార్యక్రమం చేస్తుంటారు.
ఆ! ఆహా!
ఇది వాళ్ళే కట్టారు మీద అంతా బాగు చేసినారు హిందీలో. దీన్ని మీద కట్టించారు వాళ్ళకి.
అయితే ఆ తల్లి వాళ్ళకి అనుగ్రహించింది.
వాళ్ళు మొదలు కంచిలి సోంపేట వాళ్ళు వాళ్ళు కారు మీద వెళ్ళి వచ్చి ఒక రోజు సేవ చేస్తుంటారు.
ఆ! ఆ!
ఒక రోజు ఫంక్షన్లు పెడతారు, అన్నీ చేస్తారు. ఈ ఊర్లో ప్రసాద్ మేస్త్రి ఉంటే ఆరు పత్రిక చూస్తాడు. ఆయన ఉద్యోగం మేస్త్రి.
అది ఇక్కడ డెవలప్ చేయాలి స్వామి ఇది. ఇవన్నీ డెవలప్ చేయాలి.
అది మన అయిపోయిందండి, వాళ్ళు చేసుకుంటారు. ఎవరో కలిగినారు కానీ చిన్న చూసుకోవాలి, అనేది వాళ్ళే చూసుకుంటారు. గుడికి ఎంతైనా సరే.
నాకు స్వామి మళ్ళా దేవుడి పేరు చెప్పుకోగానే మరి ఆ సౌండ్ రావు.
అవి నీకు ఒక విధమైన ప్రకృతి అయిపోయింది.
ఆ!
ఏదో ఎక్కడో సౌండ్ వచ్చినట్టు ఏదో వినబడినట్టు వస్తుంది.
అంటే ఒక పురుగు ఉంటది చూడు.
అది
అది మనం ఇంట్లో ఉన్నా వినిపిస్తది.
పరుపు
అది ఎలా అది?
మరి కాదు స్వామి.
అది దుష్ట శక్తుల ప్రభావమా?
దానికి అది ఇవన్నీ మన ఈ దుష్టశక్తులు అనేది మన శరీరంలో ఉన్నాయి, ఎక్కడా లేవు, నీలోనే ఉన్నాయి.
లేకపోతే దైవ ప్రభావమా అనేది నాకు అర్థం అవ్వట్లేదు.
నాలోనే ఇవన్నీ చెప్పి నాలోనే ఉన్నాయి, నీలో ఉన్నాయి.
హ్మ్.
అవి ఏం లేదంటే మీ ఇంట్లో భగవంతుడు సేవ చేసుకుని చేసుకుంటారు. ఇంటికాడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తెల్లవారి సాయంకాలం దేవుడికి చేసుకుని సరే మరి ఏట్లేదు.
నమస్కారం.
మరి అలాగా ఆడవాళ్ళు తరగని పువ్వు పుష్పము ఏదో ఆ దేవుడి దగ్గర తెల్లవారి స్నానం చేసిన తర్వాత మీకు ఏ దేవుడు నచ్చిందో ఆ దేవుడి దగ్గర ఎలాగో పెడతారు.
ఆ!
మీకు ఏ దేవుడు నచ్చింది నేను ప్రత్యేకంగా చెప్పను, మీకు నచ్చింది ఆ దేవుడు అది కులదయ్యం వదిలేయండి, అవన్నీ కాదు.
అదే మన కులదైవంకి. ఆ!
మీకు దేవుడని మీకు చెప్తాను.
ఆహా!
ఆ ఇంట్లో మీరు ఈశాన్య ఈశాన్యం ఈశాన్యం వల్ల ఈశ్వరుడు సింహాచలం మీద కూర్చుంటాడు ప్రతి ఇంట్లో స్వామి.
ఈశాన్యం, ఈశాన్యం ఇదే తూర్పు మనం దీపం పెడతాం కదా అక్కడే సింహాచలం మీద కూర్చొని ఉంటాడు శివుడైన వాడు, పరమేశ్వరుడైన వాడు కూర్చొని అన్నీ నీకు రక్షణ చేస్తుంటాడు.
ఈశాన్యంలోన? అవునవును. ఆ, ఆ, ఆ.
ఆయన ఎలా చేస్తాడో నువ్వు మంచి చేస్తే కదా అతను రక్షణ చేస్తాడు. నువ్వు లేని పాపాలు ఇంట్లో చేస్తావు, అయినా చూస్తాడు.
అంతే కదా. మరి ఇప్పుడు ఎవరెవరో చెయ్యకురా అంటే మనకి ఎంత కోపం వస్తుంది, మళ్ళీ రేపు చూస్తాం మనము.
అదే అలాగన్నట్టు ఈ ఈ ఇంట్లో ఈశాన్యం వల్ల ఈశ్వరుడు ఎవరికడగా గ్రంథకర్తలు కానీ బ్రాహ్మణులు ఈశాన్యంలో ఈశ్వరుడు సింహాచలం మీద కూర్చొని ఉంటాడు.
ఆ,
ఆ కూర్చొని మీ ఇంట్లో ఏ మంచి మంచి కార్యక్రమాలు కార్యక్రమాలు జరిగిస్తుంటాడు ఆయన.
ఆ,
నువ్వు చేసిన కర్మ బట్టి.
అది
నువ్వు మరి నేను దొంగతనం చేసి లేనిపోయిన చండాల పని చేస్తే ఆయన ఎలా చెప్తాడండి వరాలు? ఈ ప్రకృతిని బంధించారు. ఈ పక్క మాయ మాయాదేవి చేస్తాడు కాబట్టి ఈ మాయని అనేక రకమైన కష్టాలు బాధలు లేనిపోని హింసాకాలు చేశారు.
బంధించారు.
ఆస్తులు పోవటము, ఉద్యోగం చేసి డబ్బు ఖర్చు అయిపోవడము, భార్య భార్య లేనిపోని హింసాకాండ చేయడము. చూడండి ఎంత హింస, భార్య పిల్లలు అందరూ హింసాకాండ చేయడం, నా నాలుగు వల్ల హింసించడం వల్ల ఉద్యోగం చేసినా నాకు పనికి లేదు, ఇంటికాడ పరిస్థితి బాగోలేదు, ఇలాంటివి మనకు వస్తుంటాయి ఒక్కోసారి.
మాట పడడం, ప్రశాంతంగా ఉండదు. వచ్చినాయి కూడా.
అవి తొలగించాలంటే ప్రపంచంలో నువ్వు ఏ వస్తు పదార్థం నీకు తొలగించవు.
ఉమ్.
ఒక్క దేవుని సేవే నీకు రక్షణ, రక్షణ అతను రక్షకుడు ఆయన.
అన్నిటికీ పరీక్ష.
మరి ఆయన ఎందుకు ఉన్నాడు నీకు రక్షణ చేయడానికి?
సరే.
నువ్వు ఇలాంటి పాపకార్యం భార్య ఒక పక్క తప్పు అని చేస్తే, పిల్లలు ఒక పక్క తప్పు అని చేస్తే, నువ్వు ఒక తప్పు అని చేస్తే ఆయన మళ్ళీ అండవు. అప్పుడు ప్రకృతి నీ చేత ఇష్టం వచ్చినట్టు చేయించేస్తాడు.
ఆ,
కర్మ, పాపకర్మ.
ప్రకృతి చూసుకుంటుంది
ఆహా, అంత ప్రకృతే మనకు నడిపిస్తుంది. భగవంతుడు ఏం చేయడు, ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళలేము. ఇదే మీరు అన్న ప్రకృతితోటే మనకు డబ్బు, ధనము, ఔషధము, సుఖము, దుఃఖము అన్నీ అదే నడిపిస్తుంది. వాటికి దూరం చేసుకొని నువ్వు భగవంతుడు పట్టుకుంటే ఇవి దూరం అయిపోతే ఆయన నీ దగ్గర ఉంటాడు. నీకు ఏ ఈ ప్రకృతి కాదు, ఈ ప్రపంచం కాదు, ఏది నీకు ఏం చేయలేదు.
చేయలేదు.
మరి నువ్వు అంతకు అక్కడికి వెళ్ళలేవు. ఆయన దగ్గర ఇవన్నీ వచ్చాయి మన అవసరాలు, భార్య, బిడ్డలు, ఇల్లు, వాకళ్ళు, సంపదలు అన్నీ ఏ టు జెడ్ ఈ ప్రపంచంలో చూసినవన్నీ ఆ ద్వారానే నడుస్తుంది.
ఉమ్.
అవి నువ్వు అనుభవించి చూస్తావా, అనుభవించిన దగ్గరికి వెళ్తావా?
అంతే కదా.
చెప్తాను.
అవును,
డబ్బు ధనము నీకు దొరికిన దానికి వెళ్తావా, దొరకని దాని దగ్గరికి వెళ్తావా?
దొరికిన దగ్గరికి వెళ్దాం.
దొరకని దాని దగ్గర ఇష్టపడు. అదే ఆయన ఆయన కోరికలతో ఉండడు అతను. కోరికలు లేకుండా ఉంటే అన్నీ మనకు ఆయనే చూస్తాడు, ఆయనే ఇస్తాడు.
దొరకని దగ్గర ఆయన ఉంటాడు.
దొరికిన దగ్గర వీళ్ళు ఉంటారు శత్రువులు.
శత్రువు.
నీలోనే ఉన్నారు ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాలంటే నీ ఎన్నో లేదు, ఇంద్రియ నిగ్రహం.
ఆ,
వీలే నీ శత్రువు, నీ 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 శరీరమే నీ శత్రువు.
ఆ, దొరకని దగ్గర ఆయన ఉంటాడు.
ప్రతి వనికి ప్రతి మనిషికి ఎంత కోట్లాధిపతి కానీ, ఆడు ఇంద్రుడు కానీ చంద్రుడు కానీ, ఆడు ఆ ఎవరు రాజ్యాన్ని పరిపాలించే రాజులు అందరూ కూడా ఈ బాహ్యంగా శత్రువులు ఉంటారు, వాళ్ళే ఆకలిపెట్టేస్తారు.
ఉమ్.
ముందు బాహ్య శత్రువులు అనేవారు ఈ జన్మలోనే బాధిస్తారు. వాళ్ళు ఎప్పుడు ఆకలి పెట్టుకొని ఉంటారు స్వామి.
ఉమ్.
ఆగంటే వాళ్ళకి అన్ని అవసరం, బాగా డబ్బు కావాలా, ధనం కావాలా, పళ్ళు కావాలా, మాంసం కావాలా, గుడ్లు కావాలా, బాగా అనుభవించుకొని మదించుకొని ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కాదు, వాళ్ళు ఎన్నో జన్మల నుంచి ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వదులుతారు.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్తే వదులుతారు దైవం.
మొదలు
అది ఇప్పుడు కాదు, మీరు ఎన్ని జన్మల నుంచి తెచ్చుకొని వస్తుంది వాళ్ళని మీ చేత చేయించుకొని గట్టి తినుకొని మనకు జబ్బులు వ్యాధులు వాళ్ళు ఇచ్చారు.
ఆలే అదొక కర్మ, అదొక కర్మ అది.
కర్మ అది పని కాదు. ఏంటి నేను చెప్పి లేదా?
ఆ, అవును
ప్రతి మనిషి అజ్ఞానం ఉంటే కదా కర్మ చేస్తాను, దుష్కర్మలు.
అవును సార్, అవును సార్.
మరి అజ్ఞానం లేకపోతే ఎందుకు వేలు వేలు మాత్రం తగలబెట్టి ఈ పూజలు ఇచ్చేస్తారు? అదే ఎందుకని పనిచేస్తుంది.
అది.
రంగుగడ్డలు వేస్తారు గట్టిగానే, పళ్ళు కూరలు ఇవన్నీ దమాంచి తిండి తిండి కడుపు నిండి తినేది పూజ.
ఆ,
అల్పాహారంతో చూడు పూజ చేయాలి. కడుపు నిండి టిఫిన్ ఉండాలా, మరి ఎవరైనా వడ ఉండాలా, అది బూది గురించి చెప్పలేరు.
ఆ.
నీకు భక్తి గురించి ఎవరు చెప్పరు. ఇదిగో ఇదే
డబ్బే.
ఈ డబ్బు అల్లాడు సైట్ కొనాలరా, అల్లాడితో కట్టి వెళ్తే ఆ డబ్బు దొరుకుతుందిరా, ఇది చేయాలరా. ఈ సంపాదనకి ఎప్పుడు అలవాటు పడిపోతే మరి దైవం గురించి నువ్వు ఎప్పుడు వింటావు?
ఆ, ఆ. తెలుసుకోవాలి, తెలుసుకోలేము.
తెలుసుకోవు. మరి నాలుగు చెప్పమని ఎవరికి విను, ఎక్కడ చెప్తారు?
అది చెప్ చెప్పలే, చెప్పరు. నువ్వు రూపాయి ఇస్తావా ఈ- అది అది <laughs> ఆ, ఒక్కడు
ఏ చెప్పు, నాకు భక్తులే దేవుడికి మొక్కొద్దని అంటాడు ఒకడు. చూసాను, దేవుడికి మొక్కొద్దు అంటాడు, రాయికి నక్కకూడదు, రాయికి మొక్కొద్దు అంటాడు, ఫోటోలకు మొక్కొద్దు అంటాడు. ఆడు చూస్తే భజనలు ఇవన్నీ దమాయించి పడతాడు.
కొడతాడు.
ఎక్కడ భజన అయితే వెళ్ళిపోతాడు, ట్యాప్ పైసలు అంటాడు. మరి అడిగి ఎందుకు వెళ్ళాలా?
అది అది
నేను అది అడుగుతున్నాను. దేవుడు మొక్కొద్దంటావు, మరి రాతి విగ్రహాలు మొక్కొద్దంటావు, మరి నువ్వు భజనకి ఎందుకు వెళ్తావు?
అవును.
దేవుడు చేస్తాను అంటే తిండికి అంటాను డబ్బు అసలు నేను దేవుడి గురించి చేస్తాను
నువ్వెందుకు చేస్తున్నావు తిండికి? అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన డబ్బు దగ్గర ఉన్నాడు.
అని అంటున్నాను.
<laughs> లేరు.
అయితే దేవుడి దగ్గర లేరు. మన పేకమొయ్యి ఇది భజన చేయడానికి పేకమొయ్యి ఉండాలి.
ఉమ్,
ఏంటి
మందు. ఆ,
సో చనిపోతారు ఒక మనిషి ఇంట్లో, నేను చెప్తాను, పిలుస్తామా, ఆ డబ్బు ఎప్పుడు వస్తారా?
ఆ.
ఆ డబ్బు ఎవరు ఐదు వేలు ఆరు వేలు ఇస్తేనే మనం భజన.
మళ్ళీ అక్కడ కాష్టం కూడా, అక్కడ కాల్చినందుకు వాళ్ళకి మందు ఉండాలి,
మరి భజన వాడు చచ్చిపోయినాడు, భజన చేసి వీళ్ళకి డబ్బు ఇవ్వాలి.
మందు ఉండాలి.
ఏమిటండి ఇదంత అరాచకం? ప్రకృతి వైపున
వాళ్ళు చనిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాపం బాధపడుతుంటే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలరు వాళ్ళకి?
ఈ జనలే ఆడు లేకపోతే అక్కడ రారు. చూడండి, నాయకులు చచ్చిపోయినప్పుడు అక్కడ ఉండరు అని వాళ్ళకి కాదు, ముందు తెచ్చిరా ఒక కేసు.
ఆ, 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 నిజమే.
నిజమవుతుంది. ఎలాంటి అరాచకాలు ప్రకృతి చేయిస్తుంది.
ప్రకృతి చేయించేస్తుంది.
అది దాని ద్వారా నేను దాన్ని నడుస్తాను. ఇదనుకుంటే బాహ్య ఈ జన్మలోనే బాధ్యత రంగులు
ఆ. అయితే స్వామి నేను ఒకటి మర్చి మీకు ఒకటి చెప్తానేమనుకోకండి.
ఇవన్నీ ఈ రంగు బట్టలు ఇవన్నీ వేస్తుంటారా వాటికే
ఆ. మీ దగ్గర చాలా సువాసన వస్తుంది తెలుసా? అది ఎందువల్ల వస్తుంది ఏమో నాకు చెప్పాలనిపించి చెప్పాను.
దాని మాటకేం లేదు. మనం దైవం గురించి ఎల్లప్పుడూ చెప్తాము.
ఆ.
నేను చెడు అంటే ఒప్పను. స్త్రీలు కానీ పురుషులు కానీ ఇంట్లో కానీ ఎక్కడ కానీ దేవుడి గురించి మాట్లాడు, దేవుడి గురించి ఎప్పుడు చేసుకో, నీ పని చేసుకో.
ఉమ్.
ప్రపంచ విషయాలు నీ దగ్గర రానివ్వు.
ఆ.
ఆ ప్రపంచ విషయం వచ్చింది అంటే నీ ఆశ్రమం అంతా నిరుతుంది.
ఎట్టుంటే ఏమో ఆడికి
ఆ, ఇప్పుడు మనకి తల్లికి నమ్ముకొని అది అలా మొదలు పెట్టడమే.
చెప్తేనే ఆడు వెళ్తాడు. ఇంకో ఇంకో స్వామి, నువ్వు ప్రపంచ విషయాల్లోకి వెళ్ళకంట అరా నాయన, అరా బాబు అని నేను బుర్రోపుతుండాలి.
ఆ,
నీ నీ వాక్ నేను అందరు కలపకూడదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా నువ్వు ఒక ఆఫీసర్ కదా, నీ వాక్ అందరు కలుపుకో, వేరే చెడు మాటలు కాదు.
ఆ, ఆ,
వీళ్ళ బుర్ర నువ్వు వాక్ కలిపినావన్నా మరో మళ్ళీ నీ దగ్గర నుంచి కూడా చేరిపోతుంది.
ఆ.
ప్రకృతిని ఎప్పుడు దొరుకుతుందని చూస్తూ నీ వాక్ మారిపోయేప్పుడు నీ చేత ఎన్నో మాట్లాడించాలి.
ఊరే నాయన అంటే అంతే. ఆ.
నీకు మంచి కార్యములు అయితే విను, మంచి మాట్లాడుకుంటే ఆడు ఆడుకుని నువ్వు వాడు.
వినిసి మాట్లాడొచ్చు. ఆడు.
చెడు మాట ఆడితే బుర్రోపడమే. తేడే మంచోడు కాదు, బుర్రలోపని ఆడితే వెళ్తున్నా తగ్గిపోతే రాలే.
ఆ, ఆ,
కానీ అంతవే తప్పనే ఉంది ప్రకృతి మనిషి, అంతవే ప్రకృతి తప్పను వదలు.
ఆ. అదే.
అది మాయ, మాయలో పుట్టామండి, మాయా ప్రపంచం ఇది. విష్ణు మాయలో ఉన్నాం మనం అందరూ, మాయాతీతులు, మన దొంగలు, ప్రతి మనిషి దొంగ.
ఉమ్. అదే ఇంత జ్ఞానం ఎలా సంపాదించారు స్వామి మీరు?
ఇరవై సంవత్సరాలు ప్రతి భగవంతుడు ఇచ్చిందే.
ఆ, అదే.
ఒకటి వాళ్ళు
ప్రతి జీవి మనం పది మంది సొత్తు కదా, ధర్మం.
అవును, పది మంది మీరు అన్నట్టు.
అది వాళ్ళు తాలూకు సంపాదన న్యాయార్థంగా ఉందా, ఏదో అన్యాయ మార్గం ఉందా, అందులో దిగినారు. అదొకటి మనం పోల్చాలి.
ఆ,
వీడి కర్మ అనేది ఎప్పుడు చేసింది న్యాయార్థము చేస్తున్నాడా, అన్యాయ మార్గం చేస్తున్నాడా? లేదు, అన్యాయ మార్గం ఉంది, న్యాయ న్యాయార్థం అయితే రేటు ఉండదు.
ఆ,
అన్యాయ మార్గం అయితే డబ్బు సంపాదన ఎక్కువ అవుతుంది.
ఆ.
చూడు, న్యాయం అయితే రేటు ఉంటుంది తెలియదు. అన్యాయం అయితే నీ ఇష్టం, సంపాదన పెరుగుతుంది.
ఉమ్. దారులు చాలా దూరం కనిపిస్తూ ఉంటాయి.
అందుకే అది అలాంటివి ఇది ఉన్నాయి.
న్యాయం గెలిత ఇంకా.
న్యాయం న్యాయం అయితే పూజించేది, న్యాయం అనేది పూజించేది.
ఆ,
అది అదే డబ్బు ఉండాలా చెప్పండి స్వామి?
అంతే కదా. బా, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు మీరు?
న్యాయం ఉన్నట్టు డబ్బు ఉండాలా? న్యాయం చేయనట్టు డబ్బు ఉండాలా?
అవును.
మరి చెప్పండి, అన్యాయం చేయనట్టు డబ్బు ఉంటుంది. ఇప్పుడు మీరు ఆఫీసులో పనిచేస్తున్నారు, ఒక నలుగురు ఐదుగురు ఒక ఐదు వందలు ఆరు వందలు ఇచ్చినారు.
ఆ,
ఎక్కడో ఏదో చెప్తే ఒక ఐదు వందలు చెప్పి అక్కడ నా పేరు రాసిరే. నేను మరి నేను రూపాయి ఇవ్వలేను, నయా పైసమ్మ నేను ఇవ్వలేను, నాకు తెలిసిన అయ్యాలను నేను చూడన్నాను.
ఆ, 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 అవును.
మరి మీకు నాకు తేడా వెళ్ళిపోయింది అక్కడే. మరి ఏడు శాతం నాకు వచ్చిందే కదా ఇచ్చానని మీరు తృప్తి పడిపోతారు.
<chuckles> ఆ స్వామి అదే.
అంతే కదా స్వామి, ఇచ్చింది ఇచ్చాను, మరి నీకు బాధ లేదు. మరి ఈ లోపల లేకపోతే నేను ఇవ్వకపోతే వాళ్ళు కావంటే రోజు నీకు ఆపేస్తుంటారు బండి.
పరాబిరా. <chuckles>
మరి సార్ అడుగుతున్నారు ఆపంటారు ఏంటంటే నా పేరు అదే మరి ఐదు వందలు దొరికింది అవే.
హ్మ్.
వీళ్ళు నాకు ఎప్పుడు వీళ్ళతో బాధ, ఎప్పుడైనా నీది అలరి పెడతారు, ఏంటైనా వీళ్ళతో చికాకు నా మీద ఏజెంట్ పెడతారు కదా, ఐదు వందలు ఇచ్చేస్తారు తీసి.
అదే. ఆ, ఆ,
సార్ మంచి దయ్యం తీయాలి వినాలి భోజనం.
స్వామి, మీరు ఉదయాన్నే ఎన్ని గంటలు లెగిస్తారు?
నాకు రాత్రి పోదు, రాత్రి రోజు నాకు నిద్ర పడుతుంది. రోజు రెండు మూడు గంటలు నిద్ర ఎక్కువ పడుతుంది. రోజు గంటన్నర రెండు మరి పగల
అంతే నిద్ర? అది ఎలా సరిపోద్ది మీకు?
ఒక అరగంట కానీ పొగలు ఒక ఇరవై పది నిమిషాలు పడుకుంటే రాత్రి అంతా జాగరమే. ఆ జాగరణ అయితే ఏం చేస్తానంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు
కాదు, మీకు తలనొప్పులు అలాగేటి రావా?
అన్నీ ఉన్నాయి. ఏడాది చూడండి, నా శరీరం వల్ల వ్యాధులే, వాటికి నేను పట్టింది పట్టించేయలేదు.
ఆ, ఆ, ఆహా.
ఆయన చూసుకోవడం నా శరీరంలో ఉన్నారు ఆయన.
దేవుడికి దేవుడికి వదిలేసావు అంతా.
మందు మాకు వాడతాం, మందు ఇప్పుడు తగ్గుతుంది, అవసరం లేదు తగ్గుతుంది.
ఆహా. అని నిద్ర లేకుండా ఇంత యాక్టివ్గా ఎలాగ ఉన్నారనేసి నేను.
నాకు రోజు రోజుకి ఒక గంటన్నర రెండు గంటల భోజనం, ఒక భోజనమే.
అంతే నిద్ర. ఆ, ఒకే ఒక్కసారి భోజనం.
రోజు ఈవేళ రెండు గంటలు తింటే రేపు రెండు గంటలు తెల్లారి ఏదో కొద్ది కొద్ది
లక్ష్మీదేవి అయితే మీ దగ్గరే ఉన్నది.
అదే తింటారు. అది అంత అంత ఆయనే చూసుకుంటాడు భగవంతుడే శ్రీమన్నారాయణ.
ఉహుం. మీరు రెండు గంటలు తింటే రెండు గంటలు తింటారు కదా, లక్ష్మీదేవి మీ దగ్గర ఉన్నట్టే కదా.
మరి నాకు దేని